గారితో నాకు దాదాపు 15 సంవత్సరాల నుంచి పరిచయం ఉన్నప్పటికీ, సాహిత్య సభల్లో వారిని చూస్తున్నప్పటికీ, అంటే ఒక పరిపాలనా రంగంలో చాలా పెద్ద బాధ్యతలు నిర్వహిస్తూ ఊపిరి పీల్చుకోవటానికి కూడా వ్యవధి లేని ఒక వ్యక్తి ఇలా సాహిత్య సభల్లో గంటల కొలది ఆయన పాల్గొంటున్నారు, కవుల్ని రచయితల్ని ప్రోత్సహిస్తున్నారంటే చాలా ఆశ్చర్యం కలిగేది. అలాంటి వ్యక్తి స్వయంగా కవి అయ్యి ఆయన ఉన్నటువంటి గ్రామీణ నేపథ్యం, మట్టితో రైతులతో ఉన్నటువంటి ఆయన సంబంధం, ఇదంతా ఆయన కవిత్వంలో ఉట్టిపడుతుంటే ఆయన రచనలు చాలా ఆశ్చర్యానికి ఆకర్షణకి లోనయ్యి ఆయన రచనని ఒకదాన్ని హిందీలోకి అనువాదం చేయాలని సంకల్పిస్తే అది 2 సంవత్సరాల క్రితం పూర్తయింది. చేను చెక్కిన శిల్పాలు అనేటటువంటి నానీల సంపుటిని ఇప్పుడు హిందీలో ఆవిష్కరణ గావించబడిన పుస్తకం అది. నిజానికి అది 2 సంవత్సరాల క్రితమే అది ముద్రణ రూపంలో వచ్చి ఆవిష్కరణకి నోచుకోవాల్సింది. దురదృష్టవశాత్తు ఆయన జీవించి ఉండగా అది ముద్రణకి నోచుకోలేకపోయింది. కనీసం ఈరోజు ఆయన ఆత్మకి శాంతి కలిగేలా, ఆయన ఆత్మ సంతృప్తి కలిగేలా ఈరోజు ఆ పుస్తకాన్ని తీసుకురావాలని చలపాక ప్రకాష్ గారు చాలా దాన్ని ప్రయత్నం చేయటం, అది పుస్తక రూపంలో ఈరోజు ఆవిష్కృతం కావడం జరిగింది. అలాంటి సహృదయులైనటువంటి సోమేపల్లి వెంకట సుబ్బయ్య గారికి ఆత్మకి శాంతి చేకూరాలని ఆయనకి నివాళి అర్పిస్తూ.